నెల్లూరు జిల్లా ఒకరోజు పర్యటన నిమిత్తం వచ్చిన రాష్ట్ర బీజేపీ నూతన రథసారథి మాధవ్ బుధవారం నెల్లూరు నగరంలోని Bullion Merchants Association, Cloth Merchant Association, స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి మాధవ్కు వినతిపత్రం సమర్పించారు. స్వర్ణకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ సారథి మాధవ్, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషాచారి మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో బులియన్ మర్చెంట్స్ సభ్యులు, స్వర్ణకారుల సంఘం సభ్యులు, క్లాత్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇప్పుడు సమస్య గురించి చెప్పారు కదా, సమస్య అనేది హాల్ మార్కింగ్లో ఉండే సమస్య.
ఈరోజు ప్రభుత్వాలు కూడా అనేక అమౌంట్ రూపంలో కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు సార్. ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఇచ్చినా అందజేస్తుంది, అందజేస్తున్నారు. మనకు సబ్సిడీ రుణాలు, మామూలు రుణాలు అందజేస్తున్నారు. ఇవన్నీ కూడా మాకు దానికి సంబంధించి ఇంప్లిమెంటేషన్ కమిటీ నెల్లూరు కలెక్టర్ గారు, ఇండస్ట్రీ జిఎం గారు, ఇంకా ఎంఎస్ఎంఈ వాళ్ళు, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ వీళ్ళందరితో పాటు చేతివృత్తుల ప్రతినిధిగా నన్ను కూడా తీసుకున్నారు సార్ ఇంప్లిమెంటేషన్ కమిటీలో. అన్ని పేదవాళ్ళకి అందిస్తున్నారు. కానీ కనీసం ఈరోజు నెల్లూరు సిటీలో 30,000 మంది స్వర్ణకారులు ఉన్నారు సార్ మొత్తం కూడా. అది రోజు రోజుకి తగ్గిపోతూనే ఉంది. ఎందుకంటే పనులు లేక. ఈరోజు ఎందుకు వల్ల నా వాయిస్ ఇస్తున్నానంటే సార్, వాళ్ళకి ఈరోజు కూడా ఇంతమంది బంగారు వ్యాపారస్తులు ఉన్నా కూడా బంగారు పనులకి బంగారం ఒక 100 గ్రాముల బంగారు ఇవ్వాలంటే వాళ్ళు
నిర్మించబడి నడుస్తున్న స్కూల్. అలాగే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయంటే మర్చెంట్ అసోసియేషన్ కమ్యూనిటీ హాల్స్ కట్టేవి. మర్చెంట్ అసోసియేషన్స్ అందరూ కలిసి స్కూల్స్, కాలేజెస్ నడిపేవాళ్ళు చాలా చోట్ల. మా అనకాపల్లిలో మాకు అనకాపల్లి సంబంధించిన బెల్లం మార్కెట్ అసోసియేషన్, AMA ALS school అని చెప్పి పెద్ద యూనివర్సిటీ అది. పీజీ, డిగ్రీ, ఇంటర్మీడియట్, స్కూల్ అంతా ఒకే కాంప్లెక్స్లో. ఆ పనులన్నీ కూడా మర్చెంట్ అసోసియేషన్స్ అన్నీ కలిసి చేస్తుండేవి. ఆ విధంగా నగర నిర్మాణంలో, నగరంలో సౌకర్యాలు కల్పించడంలో మర్చెంట్ అసోసియేషన్ చాలా పెద్ద పాత్ర పోషించేది. ఆ విధంగా మీ అందరూ కూడా ఆ పాత్ర కారణంగానే తర్వాత కాలంలో ప్రభుత్వాలు మీ దగ్గర నుంచి నేర్చుకుని ఆ పనులు మేమే చేస్తామని చెప్పి ప్రారంభించడం, ఆ విధంగా చేయటం కారణంగా ఫోకస్ మారింది. అయినా కూడా ఇవాళ ప్రతి నగరంలో మర్చెంట్ అసోసియేషన్ సంబంధించిన బిల్డింగ్స్ కానీ, వాళ్ళ కమ్యూనిటీ హాల్స్ కానీ, స్కూల్స్, కాలేజెస్, అనేక దేవాలయాల నిర్మాణం అందరూ కూడా మీరందరూ కూడా కలిసి చేపట్టడం కారణంగా ఆ విధంగా జరిగింది. కనుక మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మీ అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ బులియన్ మార్కెట్ సంబంధించిన అనేక సమస్యలు, స్వర్ణకారులకు సంబంధించిన సమస్యలు, క్లాత్ మర్చెంట్స్, అలాగే మన మార్వాడి సంబంధించిన మరాఠీకి సంబంధించిన కొన్ని ఇష్యూస్ చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అందరూ కూడా కామన్గా చెప్పిన అంశం ఏంటంటే జిఎస్టీ, మన cloth merchant association GST problem ఉందని చెప్పారు. వ్యాపారానికి సంబంధించి మన చేతిలో ఉండేది ఏంటంటే కొనడం, అమ్మటం. ఆ విధంగా ఆ యొక్క వ్యాపారం మనం చేస్తూ దాంట్లో లాభం పొందటం. ఒకవేళ లాభం పొందటం లేదంటే దానికి అనేక కారణాలు. ఇవాళ పెద్ద పెద్ద మాల్స్ రావటం జరిగింది. మాల్స్ రావటం కారణం మనకి కొంత సమస్యలు అయితే తప్పనిసరిగా వస్తున్నాయి. అయితే అవన్నీ ఉన్నా కూడా మనం నెట్టుకెళ్ళగలుగుతున్నామంటే కేవలం మన పర్సనల్ రిలేషన్. ముఖ్యంగా చిన్న వ్యాపారస్తులందరికీ ఉండే గొప్ప ధనం ఏంటంటే మనకుండే ఇతరులతో ఉండే ఒక సంబంధం, పర్సనల్ టచ్. దాని కారణంగానే వాడు ఎక్కడికి వెళ్ళకుండా పెద్ద పెద్ద షాప్స్, కార్పొరేట్ ఆఫీస్కి వెళ్ళకుండా మన దగ్గరికి వస్తారు. ఆ విధంగా కుటుంబాలతో మనకుండే అనుబంధం, మనకు కూడా వాళ్ళ కుటుంబంలో సభ్యులుగా భావిస్తారు. వాళ్ళ ఇంట్లో చిన్న కార్యక్రమం జరిగినా తప్పనిసరిగా స్వర్ణకారులు పిలుస్తారు, మాకు బంగారం తయారు చేసిస్తారు సార్ అని చెప్పి మనం పిలుస్తారు. పలానా షాప్లో మేము బట్టలు కొనుక్కుంటున్నాం అని మనని వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా మారుస్తారు. అది మన ప్రత్యేకత. ఏదైతే పర్సనలైజ్ సర్వీస్ ఏదైతే ఉందో అది మన యొక్క గొప్ప వరం. ఆ విధంగా మనం వెళ్తున్నాం. ఇవాళ తప్పనిసరిగా అనేక సమస్యలు, పెద్ద పెద్ద మాల్స్ రావటం కన్నా ఫుల్ ప్రూఫ్ వ్యవస్థ. దీని కారణంగా ఇవాళ GSTR 1, 2 implement అవుతుంది, 3, 4 కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన. అంటే ఎందుకు ఇవి చేయాలి అంటే మొత్తం వ్యవస్థని స్టాండర్డైజ్ చేయాలి అని చెప్పి అనేక రకాల ట్యాక్సులతో ఒక వ్యాపారస్తుడు ఇబ్బంది పడకుండా ఒక సింగిల్ ట్యాక్స్ విధానాన్ని తీసుకొచ్చి వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే విధానాన్ని తీసుకురావడం వల్ల వాళ్ళకి ఒక పారదర్శకంగా ఉంటుంది. అయితే అందరికీ సమస్య ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోవటం. ప్రభుత్వం 20 lakhs అనే లిమిట్ పెట్టింది, దానిపైన ఒక స్లాబ్ పెట్టింది, దాని తర్వాత ఇంకో స్లాబ్ పెట్టింది. కానీ GSTR regime కారణంగా మనకి రేటు ఎక్కువ, అంటే మాకు హ్యాండ్లూమ్కి 18% వేస్తున్నారు, మిల్ క్లాత్కి 5% వేస్తున్నారు, ఇవి వ్యత్యాసాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క GST సంబంధించిన దాంట్లో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కలిసి GST council అని ఒక నిర్వహిస్తారు. దాని ఆధారంగానే GST decide అవుతుంది. DST ఏదైతే మనకి మన నుంచి వసూలు చేస్తారో మనం కస్టమర్ దగ్గర నుంచి వసూలు చేస్తాం. ఒకవేళ ఎక్కువ GST కారణంగా ధర ఎక్కువ పెరిగిపోతుంది అనే భ్రమ లేకుండా, అభిప్రాయం లేకుండా దాన్ని నియంత్రించే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేశారు. మొత్తం దేశవ్యాప్తంగా ప్రతి అంశానికి, ప్రతి ఐటెంకి ఇవాళ GST కింద తీసుకొచ్చి దాని ప్రాసెస్ బట్టి దానికి రేటు కట్టే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేశారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ నడుస్తున్నాయంటే ఈ యొక్క ఇండైరెక్ట్ ట్యాక్సేషన్ కారణంగా. డైరెక్ట్గా మన దగ్గర ట్యాక్స్ వసూలు చేయడానికి ప్రభుత్వానికి చాలా కష్టం అవుతుంది. ఎంత కష్టం అవుతుందంటే మొత్తం దేశవ్యాప్తంగా మన జనాభా 140 కోట్లయితే కేవలం 3% మాత్రమే మనకి IT returns file చేస్తున్నారు. IT returns 3% మాత్రమే ఫైల్ చేస్తున్నారు. దాంట్లో కూడా ఎవరైతే డబ్బు కడుతున్నారో జీరో రిటర్న్ ఎక్కువ మంది ఫైల్ చేస్తున్నారు.
ఎవరైతే డబ్బు కడుతున్నారో కేవలం 1.4%. ఆ విధంగా భారతదేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీస్ అందరూ కూడా డైరెక్ట్ ట్యాక్స్ ద్వారా వచ్చే ఇన్కమ్ ట్యాక్స్ నెట్ పెంచడం కానీ మిగతా అనేక రకాల విషయాలు చేయడంలో విఫలం అవ్వడం కారణంగా చేయలేని పరిస్థితి. ఇంకా తర్వాత ఆలోచన చేసి ఏదైతే ఇండైరెక్ట్ ట్యాక్సేషన్ ఉందో, ప్రత్యక్ష పన్ను కాకుండా పరోక్ష పన్ను, దానిపైన ఈ యొక్క జిఎస్టీ లాంటి అంశాన్ని తీసుకొచ్చి మనకి తెలియకుండా మన దగ్గర నుంచి ట్యాక్స్ తీసుకుంటే మనకి ఆ పెయిన్ తెలియదు కనుక, అంటే మన జోబు నుంచి కింద కన్నం పెట్టి డబ్బులు తీసేసుకున్నట్టు. ఆ విధంగా జిఎస్టీ రెజిమ్ ప్రపంచవ్యాప్తంగా అంగీకరించబడ్డ ఒక కొత్త ట్యాక్స్ విధానం. అందరూ కూడా దీంట్లో ముందుకెళ్తున్నారు. ఇవాళ మన ఎవరికైనా క్లాత్ మర్చెంట్స్ కానీ స్వర్ణకారు కానీ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే తప్పనిసరిగా కౌన్సిల్కి రిప్రజెంట్ చేయొచ్చు. ఆ విధంగా సహేతుకంగా అంటే ఈ ఈ కారణాల కారణంగా ఇంత హైగా ఉండటం కారణంగా మాకు ఇబ్బంది అవుతుంది కనుక దీన్ని తగ్గించాలి, హ్యాండ్లూమ్లో జిఎస్టీని తీసేయాలి. ఇవాళ అనేక రకాల ఏవైతే మనం పూజా ద్రవ్యాలు ఉన్నాయో వాటి మీద ట్యాక్స్, బంగారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రజలు కూడా ఇటే అభిప్రాయం ఉంది, ప్రభుత్వానికి కూడా అదే అభిప్రాయం ఉంది. ఒక దురభిప్రాయం ఉంది, వీళ్ళు బాగా వ్యాపారం చేస్తారు, వీళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తారు, వీళ్ళకి బంగారం మీద కోట్లు కోట్లు సంపాదిస్తారని అభిప్రాయం అయితే ప్రజల్లో ఉంది. సో ఆ విధంగా వాళ్ళ అభిప్రాయం ఏదైతే ఉందో ఆ అభిప్రాయానికి అనుగుణంగా పోలీస్ వ్యవస్థ కూడా ఎక్కడ ఏ దొంగతనం జరిగినా ఎక్కడ అమ్మాడు అని చెప్పి వెతికి దాన్ని రికవరీ చేసే సిస్టంలో వాళ్ళు ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం అనేది కూడా కామన్. కేవలం ఇక్కడనే కాదు, అన్ని చోట్ల కూడా ఇది కామన్ సమస్య. మరి దీని నుంచి బయటపడడానికి ఏం చేయాలి అంటే కొన్ని ప్రయత్నాలు చేశారు. ముంబైలో ఒక పెద్ద ప్రయత్నం చేశారు, టెక్నాలజీ ఉపయోగించి ఏ విధంగా వెంకట శేష ఆచార్య గారు చెప్పిన అంశం ఏదైతే ఉందో ఇది మాకు కూడా చాలా ఆందోళన కలిగిస్తున్న అంశం. దీనిపైన ఏం ఆలోచన చేసి ఏం మాట్లాడాలనే విషయం కూడా అడగటం జరిగింది. దాంట్లో అతి ముఖ్యమైనది గత ప్రభుత్వ కాలంలో ఒక అద్భుతమైన ఒక ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన తీసుకురావడం జరిగింది. ఈ విశ్వకర్మని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. మేము కూడా అన్ని చోట్ల మన 5 బ్రహ్మలు అంటారు, అంటే సృష్టికి ప్రతి సృష్టి చేసే మీరు, అంటే ఆ విధంగా స్వర్ణకారులు, శిల్పకారులు, వడ్రంగులు, ఆ విధంగానే మన ఐరన్ స్మిత్స్, వీళ్ళు 5 బ్రహ్మలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా సృష్టిని ప్రతి సృష్టి చేస్తారు. కనుక వీళ్ళకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రపంచాన్ని నిర్మాణం చేసిన వాళ్ళు మీరు. ప్రపంచ